హాయ్ అండి, మళ్ళీ వచ్చేసానండి బాబా కొత్త వీడియోతో మీ ముందుకి. గుడ్లు ఎండ్రాయిలు చూపిస్తున్నాను ఏంటనుకోకండి బాబా. ఈరోజు మా స్టైల్లో, మా ఆంధ్ర స్టైల్లో కోడిగుడ్లు ఎండ్రాయిలు ఇగురు పెడుతున్నానండి బాబు. అందుకు కావాల్సిన పదార్థాలు చూసేద్దరు కానీ రండి. 4 పచ్చిమిరకాయలు, ఒక టమోటా పెద్ద సైజు, 2 ఉల్లిపాయలు, ఉడకబెట్టిన కోడిగుడ్లు, అలాగే నానబెట్టిన ఎండ్రాయిలు, ఇవన్నీ తీసుకోండి. ఓకేనా? కావాల్సిన పదార్థాలు ఇవ్వండి బాబు. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటా కట్ చేసుకొని ఓ పక్కన పెట్టుకోండి. పెట్టుకున్నారా లేదా? చేసినప్పుడు ఇలా పెట్టుకోండి బాబు, ఓకేనా? తర్వాత కడాయి పెట్టుకుని పొయ్యి మీద, కడాయిని చూసి భయపడకండి బాబు, మా కడాయి ఇలాగే ఉంటుంది, ఏమనుకోకండి బాబా. వీడియో కోసం ఇప్పుడు కొత్త కొనుక్కోలేం కదండి బాబా. అందులో ఆయిల్ వేసుకొని ఉడకబెట్టిన గుడ్లను నూనెలో వేగించుకోవాలండి. అడుగు పెట్టకుండా ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకుంటే అవి గుడ్లు కలర్ చేంజ్ అవుతాయి. అలాగే అడుగు పెట్టుకోకుండా ఉంటే రంగు కూడా వస్తాయి, చూడడానికి ఎంతో అట్రాక్షన్గా కూడా ఉంటుందండి గుడ్డు. ఒకటి తినేవాళ్ళు రెండు తినేస్తారండి ఇలా పెడితే, ఓకేనండి. అలాగే వేగించుకుంటూ ఉండండి రంగు చేంజ్ అయ్యే వరకు కోడిగుడ్లని, ఓకేనా? వీడియోలో చూపించిన విధంగా గుడ్లు వేగించుకుంటూ ఉండండి. వేగిన తర్వాత ఒక బౌల్లో తీసేసుకొని వేరేగా అదే ప్యానంలో కొంచెం ఆయిల్ వేసుకొని నానబెట్టిన ఎండ్రాయిలు అందులో వేసేయండి. అవి కూడా ఒక రంగు వచ్చే వరకు ద్వారగా వేపుతూ ఉండండి. వేపిన తర్వాత ఏం చేస్తారో చెప్పనా మరి? చెప్పేస్తాను ఉండండి మరి, ఎందుకు ఇంకా ఆలస్యం, మీరు కూడా కర్రీ రెడీ చేసుకోవాలి కదా మరి, ఓకేనా? అందులోనే 4 పచ్చిమిరపకాయలు వేసేయండి, సరేనండి. అదిగోండి 4 పచ్చిమిరపకాయలు అందులో వేసేసుకున్న తర్వాత అవి కూడా వేగించుకోండి, ఓకేనా? వేగించుకున్న తర్వాత మనం ముందుగా చూపించాం కదండి 2 ఉల్లిపాయలు, ఆ 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని ఉంచుకోండి, సరేనా? కట్ చేసి ఉంచుకున్న తర్వాత అందులో వేసేయండి. వీడియోలో చూపించిన విధంగా ఉల్లిపాయలు కూడా అందులో వేసేయండి, ఓకేనా? ఉల్లిపాయలు వేసిన తర్వాత కాసంత ఉప్పు వేయండి. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అనేవి త్వరగా మగ్గిపోతాయండి, అందుకే ఉప్పు వేసుకోమంటారు పెద్దలు. తర్వాత టమాటా కోసుకున్నాం కదండి, ఆ టమాటా కూడా అందులో వేసి మగ్గనిచ్చండి. మూత పెట్టి 10 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత ముందుగా ఉడకపెట్టుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదండి, ఆ కోడిగుడ్లు ఇందులో వేసేయండి. వేసారా లేదా? వేసేయండి బాబా, ఇంకెందుకు వచ్చిన గొడవ, వేసేయండి వేసేయండి. వేసిన తర్వాత మనకి కూరకు సరిపడిన కారం వేసుకోండి. కారం వేసుకొని నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను, తర్వాత సరిపోతే మళ్ళీ ఇంకో స్పూన్ కూడా వేసుకున్నానండి, అది కూడా వీడియోలో చూపించాను చూడండి.
ఇంకోసారి కూడా వేసుకున్నానండి, నాకు సాలలేదండి కారం. మా ఇంట్లో కారం ఎక్కువ తింటారు, మీరు ఎంత తింటారో అంతవరకు కారం వేసుకోండి, ఓకేనా. తర్వాత వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని అటు ఇటు కదిపించిన తర్వాత ఒక 10 నిమిషాలు మగ్గనివ్వండి. మగ్గితే కూర అనేది టేస్ట్గా ఉంటుందండి. అప్పుడు ఇదిగోండి వీడియోలో చూపించిన విధంగా అటు ఇటు కదిపేసుకొని, నాకు కారం సరిపోలేదని నేనండి మళ్ళీ ఒక స్పూన్ కారం వేసుకున్నాను. సరేనండి, మీకు ఎంత కారం తింటే అంత కారం వేసుకోండి. నేను వేసానని ఒక్క కారం వేసేసుకోకండి, మేము కారం ఎక్కువ తింటామండి, అందుకని కారం వేసుకున్నాను. తర్వాత మూత పెట్టుకొని కూర మగ్గనిచ్చుకోండి. మగ్గనిచ్చుకున్న తర్వాత చూస్తే మళ్ళీ చూడండి గుడుకు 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 అని కూర ఉడికిపోతుందండి. మా కూర నాకు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అదే అంతలో కూర ఉడికిపోయిందండి చూస్తున్న లోపల. ఆ కూర బౌల్లో తీసుకున్నాను చూడండి ఎలా పొగలు వచ్చేస్తుందో. ఆ పొగలు వచ్చిన కూరలో వేడివేడిగా కంచంలో అన్నం పెట్టుకొని ఈ కోడిగుడ్డు కూర వేసుకుంటే ఉంటుందండి మరి, అబ్బా అంటుందండి నోరు నాకు అప్పుడైనా. అదిగోండి అంతలో అన్నంలో కంచంలో వేసుకుని అన్నం ఒక కోడిగుడ్డు వేసుకొని వచ్చేసానండి. మరి మీకు కూడా పెడతాను ఉండండి, చివరి వరకు చూస్తూ ఉండండి వీడియో. మీకు కూడా కలిపి వేడి వేడి అన్నం, వేడి వేడి కూర, కోడిగుడ్డు కూరతో ఒక ముద్ద మీకు పెడతానుండండి. నచ్చితే వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి మమ్మల్ని. Thank you so much last వరకు నా వీడియో చూసినందుకు. నచ్చితే కమెంట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. ఇంకొకరికి వెళ్తుంది నా వీడియో, ఓకేనా friends. Bye, thank you so much last వరకు నా వీడియో చూసినందుకు. Bhavani kitchen and Bhavani education also kitchen vlogs support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Please please please. Thank you.